ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఏదైతే అంగడి బజార్లో ఉన్నటువంటి ఈ చేపలు అమ్ముకునే స్థలాన్ని కొందరు వ్యక్తులు ఈ స్థలం మాదని చెప్పి రాళ్ళు పాతడం జరిగింది. ఈ స్థలం వారిది కాదు, ఇది గ్రామ పంచాయతీ చెందినటువంటి స్థలం. ఇది ఈ రెండు వేల పదిలో రెండు వేల పది పదకొండులో కలెక్టర్ గారి ఉత్తర్వుల మేరకు ఈ స్థలం గ్రామ పంచాయతీ కేటాయించినట్టు గ్రామ పంచాయతీ అని తీర్పు ఇచ్చి కలెక్టర్ గారు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అది ఆ సదరు వ్యక్తులకు తెలియకుండా ఇక్కడ వాళ్ళు రాజులు రాళ్లు పాతడం జరిగింది. ఎవరైనా కానీ ఈ స్థలంలో ప్రవేశించినట్టయితే వారి వారిపైన చట్టరీత్యా మేము చర్యలు తీసుకుంటాం. ఈ ఒక్క స్థలమే అని కాదు, ఎడపల్లిలో ఏ స్థలమైనా కూడా ఎవరైనా కబ్జా చేసినా, నా అన్నైనా, నా తమ్ముడైనా, ఏ మతస్థుడైనా, ఏ కులస్తుడైనా ఎవరిని కూడా వదిలిపెట్టేది లేదు. ఖచ్చితంగా కబ్జాలకు గురైనటువంటి స్థలాన్ని మేము బయటికి తీస్తాం. గ్రామ పంచాయతీకి ఆదాయం వచ్చే దిశగా మేము చర్యలు తీసుకుంటాం. ఏ స్థలము ఈ స్థలం నుంచి ఇక్కడ నుంచి ఎవరైనా ఎవరైనా మళ్ళీ వచ్చి ఆ బోర్డు పీకడం కానీ ఆ రాళ్ళు పాతడం కానీ చేసినట్టయితే వారి మీద ఖచ్చితంగా మేము చట్టరీత్యా చర్యలు తీసుకుంటామని తెలియజేస్తా ఉన్నాం. గ్రామస్తులారా, ఒక్క విషయం గమనించండి. మీరు ఏదైనా గ్రామ పంచాయతీ స్థలం ఉంటే వాటిని గ్రామ పంచాయతీ స్థలంగా పేర్కొని అంతే తప్ప కానీ కబ్జాకోరులకు కబ్జాకోరులకు వారికి మద్దతు ఇస్తూ మీరు గ్రామ పంచాయతీకి నష్టం వాటిల్లే విధంగా మీరు పనులు చేయకండి. మీ అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.